జై శ్రీమన్నారాయణ. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. అమ్మ ఉంటే అందరూ చుట్టాలేరా, అమ్మ ఉంటే అందరూ చుట్టాలేరా, అమ్మ లేకపోతే నీవు ఏకాకి వీరా. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. నీవు పలికే తొలి పలుకు అమ్మేరా, నీవు పలికే తొలి పలుకు అమ్మేరా, ఆ పిలుపులోనే ఉన్నదెంత కమ్మదనము. నీవు పలికే తొలి పలుకు అమ్మేరా, ఆ పిలుపులోనే ఉన్నదెంత కమ్మదనము. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. ముద్దు మురిపాలతో గుండె కద్దుకుంటుంది, ముద్దు మురిపాలతో గుండె కద్దుకుంటుంది, జోలపాటతో నిన్ను జోకొడుతుంది. ముద్దు మురిపాలతో గుండె కద్దుకుంటుంది, జోలపాటతో నిన్ను జోకొడుతుంది. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. సృష్టికి మూలం అమ్మేరా, సృష్టికి మూలం అమ్మేరా, స్వార్థమంటూ లేనిది అమ్మ ప్రేమరా. అమ్మ కంటి వెలుగు నీవేరా, కలలెన్నో కంటుంది నీ కోసమే. సృష్టికి మూలం అమ్మేరా, స్వార్థమంటూ లేనిది అమ్మ ప్రేమరా. అమ్మ కంటి వెలుగువు నీవేరా, కలలెన్నో కంటుంది నీ కోసమే. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. జన్మనిచ్చిన అమ్మను నువ్వు జన్మంత కొలవరా, జన్మనిచ్చిన అమ్మను నువ్వు జన్మంత కొలవరా. ఆ బ్రహ్మకైనా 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 అమ్మేరా దైవము, బ్రహ్మకైనా బ్రహ్మకైనా అమ్మేరా దైవము. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. అమ్మ ఉంటే అందరూ చుట్టాలేరా, అమ్మ లేకపోతే నీవు ఏకాకి వీరా. అమ్మ ఉంటే అన్ని నీకు ఉన్నట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా, అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా. అమ్మ లేకపోతే ఎన్ని ఉన్నా లేనట్టేరా.